యేసుక్రీస్తు పునరుద్ధాన దినాన్ని పురస్కరించుకుని All India Christian Council పాస్టర్ ఫెలోషిప్ నాయకుల ఆధ్వర్యంలో కాకినాడ నగరంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గుడ్ ఫ్రైడే, ఈస్టర్ పర్వదినాలను పురస్కరించుకుని శనివారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో All India Christian Council Kakinada జిల్లా అధ్యక్షుడు బ్రదర్ రిక్కీ గూటం, పాస్టర్ ఫెలోషిప్ నాయకులు reverend Joseph Benny, bishop Jyothikumar Reddy, Williams Stephen Anand ప్రారంభ ప్రార్థన అనంతరం రన్ ఫర్ జీసస్ కోఆర్డినేటర్లు బ్రదర్ రిక్కీ గూటం, అంకిత్ రెడ్డి జెండా ఊపి రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. భానుగుడ నుండి ప్రారంభమైన ఈ run two town Vijayalakshmi hospital మీదుగా town hall, S R M T function hall మీదుగా three town police station, Kalpana centre మీదుగా ఆనంద భారతికి చేరుకుంది. అనంతరం AICC అధ్యక్షుడు రిక్కీ గూటం, ఏపీ పాస్టర్స్ అసోసియేషన్ నాయకులు జోసెఫ్ బెన్నీలు మాట్లాడుతూ మానవాళి పాప పరిహారార్థం యేసుక్రీస్తు మరణించి మూడో రోజు తిరిగి లేచారని పురస్కరించుకుని రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. కాకినాడ నగరంలో గత పదిహేను సంవత్సరాలుగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని క్రైస్తవ సంఘాల నాయకులు, సంఘ సభ్యులు, యూత్ తో నిర్వహించడం జరుగుతుందన్నారు. పునరుత్థానుడైన యేసుక్రీస్తును స్తుతిస్తూ కుల మతాలకు అతీతంగా వేలాది మంది ఈ రన్ ఫర్ జీసస్ లో పాల్గొనడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, వివిధ క్రైస్తవ సంఘాల నాయకులు, క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ అధినేతలు, సీషోర్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు reverend Parimi Issaku, William Stephen Anand, Samuel Joseph, Dadala Joshua Giri, Queen Margaret, K T C Sumalatha, Krupavaram, Moses Benny, Vijay Kumar, Charles Wilsons, Praveen Benny, Uttesh, Murthyraju, Paul Raju, Anush, పలు హాస్పిటల్ యాజమాన్యాలు, సిబ్బంది, ఆయా సంఘాల సభ్యులు, వివిధ సంస్థల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా, ఆశీర్వాదకరంగా మరి నిర్వహించినటువంటి AICC కమిటీ వారందరినీ నేను అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ప్రోత్సహించిన అన్ని పాస్టర్స్ ఫెలోషిప్స్ యొక్క సహకారాన్ని బట్టి మేము దేవుని స్తుతిస్తున్నాం. ముఖ్యంగా సంఘాలతో వచ్చారు, అనేక మంది విశ్వాసులు వచ్చి మేమందరం పాటలు పాడుకుంటూ ప్రార్థనలు చేస్తూ మా పట్టణానికి గొప్ప శాంతి సమాధానాలు రావాలని, భారతదేశము శాంతి సమాధానాలతో అభివృద్ధి పొందాలని, అలాగే యేసు కొరకు భారతదేశం రక్షించబడాలని కోరుతూ ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి ప్రజలందరూ, గవర్నమెంట్ అధికారులు మాకు ఇచ్చిన సహకారాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. Thank you all. God bless you.
Ready. ఈరోజు ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా కాకినాడలోని ఒక గొప్ప ఈవెంట్ జరిగింది. రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం జరిగింది. దీనికి ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా మేము ఆర్గనైజ్ చేసాం. ఆరాధన టీవీ సహకారంతో వెనకాల కమిటీ వాళ్ళందరూ కలిసి కాకినాడలోని క్రీస్తు కొరకు పరిగెడుతున్నామంటని మేమందరము రేపు ఈస్టర్ ఈస్టర్ పండుగ ప్రపంచమంతా చేసుకుంటుంది. నిన్న గుడ్ ఫ్రైడే చేసుకుంది. అందుకని మేమందరం కాకినాడలో ఉన్న మేమందరము క్రీస్తు కొరకు పడుతూ పరిగెడుతూ మేము క్రీస్తు కొరకు ప్రార్థన చేస్తూ క్రీస్తు కొరకు మమ్మల్ని దీవించాలని, కాకినాడ పట్టణాన్ని దీవించాలని ప్రార్థన చేస్తూ కాకినాడలో ఉన్న అన్ని అన్ని పాస్టర్ అసోసియేషన్స్, అన్ని క్రిస్టియన్ అసోసియేషన్స్, అన్ని సంఘాలు అందరూ కలిసి ఈ ఈవెంట్ని ఈరోజు కాకినాడలోని మా అంకిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని ఇక్కడ ఆనంద్ భారతీయంలోని చేశాం. అంకుల్ మీరు నెక్స్ట్.